అబ్బాయి సాయి, ఈరోజు మన సాయి పుట్టినరోజు. సాయి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మీకు అందరికి కూడా భోజనాలు ఏర్పాటు చేయడానికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు మన ఆశ్రమానికి వచ్చారు. మన అందరం కూడా ఒకసారి మన చప్పట్ల ద్వారా సాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. ప్రతి సంవత్సరం కూడా సాయి పుట్టినరోజుకి మన ఆశ్రమంలో మీకు కొంతమంది గుర్తుంటుంది, అక్కడ కూడా రెగ్యులర్గా భోజనాలు అవి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మనం కొంత ఇక్కడికి వచ్చిన తర్వాత కొంత గ్యాప్ వచ్చింది. మొన్న కూడా మీకు గుర్తే ఉంటుంది, మొన్న బియ్యము, సరుకులు, కూరగాయలు అవన్నీ కూడా తెచ్చిచ్చారు. ఇటువంటి కుటుంబాలన్నీ ఉన్నాయి కాబట్టి ఈరోజు మనం ఒక ఆశ్రమాన్ని పది సంవత్సరాలుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా నడుపుకోగలుగుతున్నాము. కాబట్టి ఇటువంటి కుటుంబాలన్నీ కూడా సరే ఆ షిరిడి సాయినాథుని ఆశీస్సులతో, చెంగాళమాత పరమేశ్వరి ఆశీర్వాదంతో, మీ అందరి చక్కని దీవెనలతో మా సాయి ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో ఘనంగా జరుపుకోవాలని మీ అందరి దీవెనలు, భగవంతుని ఆశీస్సులతో ఇక్కడికి వచ్చి సేవ చేస్తున్నటువంటి కుటుంబాలన్నీ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని మనం ఆ దేవదేవుని ప్రార్థించుకుందాం. మామూలుగా కార్తీక మాసంలో దానాలు చేయమని చెప్తారు, అందులో దీపదానం ఎక్కువ చేయమని చెప్తారు కార్తీక మాసంలో. అన్నిటికన్నా ఏ మాసంలో అయినా, ఏ పండగ సందర్భంలో అయినా, సందర్భం ఉన్నా అసందర్భమైనా ఎటువంటి దాంట్లో అయినా చేయమని చెప్పేది ముందుగా ఎవరైనా అన్నదానం చేయమని చెప్తారు. ఎందుకంటే అన్నదానాన్ని మించిన దానం లేదు కాబట్టి, దాన్ని మించిన గొప్పది ఏదీ లేదు కాబట్టి ఈ కార్తీక మాసం సందర్భంగా వచ్చినటువంటి మన సాయి పుట్టినరోజుకి మీకు అందరికి కూడా ఆ భోజనాలు ఏర్పాటు చేశారు. ఆ ఆశీస్సులతో ఆ శివకేశవుల అనుగ్రహం అబ్బాయి పైన ఎప్పుడూ ఉండాలి. ఆ కుటుంబాన్ని ఆ శివకేశవులు చల్లగా చూడాలని మనం మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ ఈరోజు భోజనాలు ఏర్పాటు చేసి ఈ ఈ సేవా కార్యక్రమానికి చేసిన కుటుంబానికి అన్నీ కూడా మనం ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుందాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. రండి మా.